రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో సుడిదోమ నివారణ యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం ఇంతకుముందు వరిలో సుడిదోమ కోసం సింజెంటా వారి చెస్ అనే మందుని వాడేవాళ్ళం. ఇందులో పైమెట్రోజన్ అనే టెక్నికల్ 50% ఉండేది. తర్వాత కాలంలో మనకి ఫ్యాక్స్లాన్ అని వచ్చిందండి. ఇందులో ట్రైఫ్లోమెజాఫైరమ్ అనే టెక్నికల్ 10% ఉండేది. ఆ తర్వాత సింజెంటా వారి వెస్టారియో అనే మందులో ట్రైఫ్లోమెజాఫైరమ్ 20% ఉండేదండి. ఇప్పుడు ఈ ఫైమెట్రోజైము, ట్రైఫ్లోమెజాఫైరమ్ ఈ రెండు కలిపి వెస్టారియో ప్రో అనే మందుని సింజెంటా వాళ్ళు రీసెంట్గా విడుదల చేశారు. ఈ మందు గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇకపోతే ఈ పైమెట్రోజైమ్ అనే ఈ మందు అంతర్వాహిక కీటకనాశిని అండి. ఇది మొక్క మీద పిచికారీ చేసినప్పుడు లోపలికంటా వెళ్ళి ఆకు యొక్క కణం కణంలో, మొక్క యొక్క కణం కణంలో చేరి ఇది చెట్టుని విషపూరితం చేస్తుంది. అప్పుడు ఈ దోమ అనేది రసం పీల్చినప్పుడు చనిపోతుందండి. ఇకపోతే ఈ వెస్టారియోలో ఉండే రెండో మందు వచ్చేసరికి ఈ ట్రైఫ్లోమెజాఫైరమ్ అనేది ఈ దోమ యొక్క కేంద్ర నాడీ వ్యవస్థని నిర్వీర్యం చేసి పక్షవాతం వచ్చేలా చేస్తుందండి. ఇది తగలటంతో ఈ దోమ అనేది చనిపోతుంది. ఈ రెండు టెక్నికల్స్ కలిపి మనకి వెస్టారియో ప్రో అనే మందుని మనకు పరిచయం చేశారు. ఇందులో ట్రైఫ్లోమెజాఫైరమ్ అనే ఈ మందు వచ్చేసరికి 1.9% మరియు ఈ పైమెట్రోజైన్ అనే మందు 11.3%, ఈ రెండు కలిపి ఎస్సీ కాంబినేషన్లో మనకి దొరుకుతుంది. ఎస్సీ కాంబినేషన్ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో మనకి దొరుకుతుందండి. ఇది దోమ ఆశించక ముందు, దోమ ఆశించే సమయంలో మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఇక వరి పొలంలో దోమ అనేది ఆశించదు. సుడిదోమ అనేది వచ్చిన తర్వాత అయినా సరే మనం స్ప్రే చేసుకుంటే త్వరగా రికవర్ అయ్యే అవకాశం ఉందండి. ఇకపోతే ఈ మందు యొక్క ధర వచ్చేసరికి ఎకరానికి 1400 రూపాయల చొప్పున మనకి పడుతుంది. ఎకరానికి వచ్చేసరికి 400 ml ఈ మందును కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై.